హలో అండి, welcome to our channel. ముందుగా SSMB NEWS ఛానల్కి అందరికీ స్వాగతం. మన టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారి హీరోగా తెరకెక్కుతున్నటువంటి తాజా సినిమా Varanasi గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. నిజానికి ఈ సినిమాపై మన సూపర్ ఫ్యాన్స్ మాత్రమే కాదండి, గ్లోబల్గా ఉన్నటువంటి సినీ లవర్స్ అందరిలో కూడా తారాస్థాయిలో అంచనాలు ఉన్నాయి. ఇటీవల ఈ సినిమాకు సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ గ్లిమ్స్ టీజర్ని భారీ స్థాయిలో నవంబర్ 15న హైదరాబాద్లోని రామోజీ ఫిల్మ్ సిటీలో 1100 అడుగుల స్క్రీన్లో అయితే భారీ స్థాయిలో ఒక గ్రాండ్ ఈవెంట్ అయితే నిర్వహించారు. అది ఎంతో సక్సెస్ అవడంతో పాటు వారణాసి గ్లిమ్స్ టీజర్ అందరినీ ఆకట్టుకుని సినిమాపై గ్లోబల్ ఆడియన్స్లో విశేషమైనటువంటి అంచనాలు అయితే ఏర్పరిచింది. ఇప్పటికే రీజనల్ సినిమాలో టాలీవుడ్ ఎంపరర్గా పేరుగాంచినటువంటి సూపర్ స్టార్ మహేష్ బాబు అటు ఒక్క పాన్ ఇండియా సినిమా చేయనప్పటికీ కూడా నేషనల్ వైడ్గా కూడా నార్త్లో అలానే ఇతర భాషల్లో కూడా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఇక వారణాసి గ్లోబల్ రిలీజ్ అనంతరం ఆయన గ్లోబల్ సూపర్ స్టార్గా, ముఖ్యంగా యూనివర్సల్ సూపర్ స్టార్గా భారీ స్థాయి క్రేజ్ని, మార్కెట్ని అందుకోవటం ఖాయం. ఇక వారణాసి గురించి మనం మాట్లాడుకుంటే ఒకటా రెండా ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఈ సినిమాలో మహేష్ బాబు రుద్రాగా అలానే శ్రీరాముడిగా రెండు విభిన్నమైనటువంటి పాత్రలో కనిపించనున్నారు. తొలిసారిగా తనకెంతో ఇష్టమైన సూపర్ స్టార్తో చేస్తున్న సినిమా కావడంతో దర్శకధీరుడు ss rajamouli కూడా ఈ సినిమా యొక్క కథా కథనాలు అన్ని విభాగాలపై కూడా ఎంతో తీక్షణంగా శ్రద్ధ పట్టి దీన్ని తెరకెక్కిస్తున్నట్టు తెలుస్తోంది. షోయింగ్ బిజినెస్తో పాటు శ్రీ దుర్గా ఆర్ట్స్ సంస్థలపై ఈ సినిమా దాదాపుగా 1400 కోట్లకు పైగా భారీ వ్యయంతో హాలీవుడ్ స్థాయిలో అయితే నిర్మితమవుతోంది. భారతీయ సినీ చరిత్రలో అత్యంత భారీ వ్యయంతో హై టెక్నికల్ వాల్యూస్తో రూపొందుతున్న ఈ సినిమాలో విజువల్ ఎఫెక్ట్స్ కూడా కనీ విని ఎరుగని స్థాయిలో హాలీవుడ్ రేంజ్లో ఉంటాయని తెలుస్తోంది. ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్, ప్రకాష్ రాజ్ వంటి దిగ్గజ నటులు ఈ సినిమాలో కీలక పాత్రలు పోషిస్తున్నారు. టైం ట్రావెల్, గ్లోబ్ ట్రాటింగ్, అలానే యాక్షన్, అడ్వెంచర్, మైథాలజీ అంశాలతో వారణాసి సినిమా అయితే ఎంతో భారీ వ్యయంతో రూపొందుతుంది. ముఖ్యంగా ఈ సినిమాలోని కొన్ని ప్రత్యేకతల గురించి మనం మాట్లాడుకుంటే ఈ సినిమా ఫిల్మ్డ్ ఫర్ ఐమాక్స్ వర్షన్లో అయితే తెరకెక్కుతోంది. ముఖ్యంగా సినిమాలో వచ్చేటువంటి 25 నిమిషాల రామాయణం తాలూకు ఎపిసోడ్ అయితే ఫుల్ స్థాయి ఐమాక్స్లో అయితే కనిపించనుందని తాజాగా ss rajamouli ఇంటర్వ్యూలో భాగంగా తెలిపారు. ఇక ఈ సినిమాలోని శ్రీరాముని పాత్ర కోసం తాను దాదాపుగా ఏడాదికి పైగా ఎంతో జాగ్రత్త తీసుకుని సిద్ధమయ్యానని, పలు విద్యల్లో కూడా శిక్షణ తీసుకుని నడక, నడత అనేటువంటి పలు అంశాల్లో కూడా జాగ్రత్త వహించి ఓవరాల్గా ఈ సినిమాలోని రాముని పాత్ర కోసం నటించానని, చేసింది 2-3 కీలక సన్నివేశాలు అయినప్పటికీ అవి ఆ పాత్రకి తనకు ఎంతో సంతృప్తిని అందించాయని సూపర్ స్టార్ మహేష్ కూడా తెలిపారు. మరోవైపు ప్రియాంక చోప్రా కూడా మాట్లాడుతూ తొలిసారిగా అత్యంత అద్భుతమైనటువంటి టీంతో పనిచేస్తుండటం ఆనందంగా ఉందన్నారు. పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా సూపర్ స్టార్ మహేష్ గారితో అలానే దర్శకధీరుడు జక్కన్నతో పనిచేస్తుండటం ఒక మెమరబుల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకొచ్చారు. ముఖ్యంగా వారణాసి యొక్క మరొక ప్రత్యేకత ఏమిటంటే రాజమౌళి గారు ఇప్పటివరకు చేసేటువంటి సినిమాల యొక్క టేకింగ్ అంటే మేకింగ్ లేదా టేకింగ్ విషయాల్లో ఒకంత లేటుగా ఉంటారని ఒక చిన్న అపవాదు అయితే ఉంది. దాన్ని బ్రేక్ చేస్తూ ఈ సినిమాని వేగవంతంగా ఆయన పూర్తి చేస్తున్నారు. కొన్ని టీములు ఈ సినిమా కోసం రేయింబవళ్ళు ఎంతో కష్టపడుతున్నాయట. దాదాపుగా హాలీవుడ్ స్థాయిలో నిర్మాణం అవుతున్న ఈ సినిమాకు సంబంధించిన తాజా షెడ్యూల్ బల్గేరియాలో జరుగుతుంది. ఆ తర్వాత Georgia, New Zealand, Australia, South Africa వంటి దేశాల్లో ఫాస్ట్గా పూర్తి చేసి ఈ ఏడాది జులై అనంతరం మొత్తం షూట్ని కంప్లీట్ చేయనున్నారట. ఇక అక్కడి నుంచి సినిమాకు సంబంధించిన విజువల్ ఎఫెక్ట్స్కి 7 నుంచి 8 నెలల్లో పూర్తి చేసి వచ్చే ఏడాది 2027 సమ్మర్ కానుకగా ఏప్రిల్ 7ను గ్రాండ్ లెవెల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా వేల థియేటర్లో ప్రపంచవ్యాప్తంగా 120కి పైగా దేశాల్లో వారణాసిని థియేటర్స్లో ప్రేక్షకాభిమానుల ముందుకి తీసుకురానున్నారు. మరోవైపు అందుతున్న లేటెస్ట్ టాలీవుడ్ బజ్ ప్రకారం ఈ సినిమాలోని పలు కీలక పాత్రల్లో పలువురు హాలీవుడ్ నటులు కూడా నటిస్తున్నారట. అయితే వారు ఎవరు, వారి పేర్లేమిటి అనేది మాత్రం ఇప్పటికైతే తెలియటంలా. ఇక వారణాసికి సంబంధించిన విజువల్ ఎఫెక్ట్స్ అయితే హాలీవుడ్ స్థాయిలో అహో అనే రీతిలో అబ్బురపరుస్తాయట. ఇక శ్రీరాముని సన్నివేశాల్లో మహేష్ బాబు గారి నటన నభూతో నభవిష్యతి అనే స్థాయిలో ఉంటుందని చెప్తున్నారు. భారత చలనచిత్ర పరిశ్రమకు చెందిన ఇద్దరు బిగ్గెస్ట్ ఫోర్సులైన సూపర్ స్టార్ మహేష్ అలానే దర్శకధీరుడు జక్కన్న ss rajamouli కలిసి చేస్తున్న ప్రాజెక్టు కావడంతో వారణాసి సినిమాకు సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ బిజినెస్పై కూడా ఎంతో భారీ స్థాయి అంచనాలు ఉన్నాయి. నెట్ఫ్లిక్స్ వంటి సంస్థ ఓటీటీకి సంబంధించి ఈ సినిమా యొక్క హక్కులు 650 కోట్లకు తీసుకుంది అనేటువంటి న్యూస్ కూడా ప్రస్తుతం రూమర్ అవుతుంది. అయితే అది ఎంతవరకు వాస్తవం అనే దానిపై మాత్రం క్లారిటీ రావాల్సి ఉంది. మరోవైపు ఈ సినిమాకు సంబంధించిన శాటిలైట్, డిజిటల్ హక్కులతో పాటు థియేట్రికల్ హక్కుల కోసం కూడా అనేక మంది డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లు కూడా భారీ స్థాయిలో కోట్ చేస్తున్నారట. అయితే సినిమా యొక్క షూటింగ్ మొత్తం పూర్తయిన అనంతరమే ఈ సినిమా యొక్క హక్కుల్ని విక్రయించేందుకు జక్కన్న అండ్ టీం సిద్ధం కానుందని సమాచారం. ఓవరాల్గా అయితే వారణాసి సినిమాలోని ప్రతి ఘట్టం, ప్రతి సన్నివేశం, ప్రతి అంశం, ప్రతి సాంగ్, ప్రతి సీన్, ప్రతి ఫైట్, ప్రతి యాక్షన్ సన్నివేశం అన్నీ కూడా ప్రేక్షకాభిమానుల్ని ఎంతో అలరించి వీణుల విందు అందించడంతో పాటు అబ్బురపరుస్తాయనేటువంటి విషయాలైతే అర్థమవుతున్నాయి. మరోవైపు సూపర్ స్టార్ మహేష్ కూడా ఈ సినిమా యొక్క అనౌన్స్మెంట్ వీడియోలో మాట్లాడుతూ ఇది తన లైఫ్ టైం డ్రీమ్ ప్రాజెక్ట్ అని, ఈ సినిమాలో అభిమానులకు గర్వించేలా, ముఖ్యంగా తన అభిమాన దర్శకుడు గర్వించేలా తాను ఎంతైనా కష్టపడతానని చెప్పుకొచ్చారు. ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్, ప్రకాష్ రాజ్తో పాటు ప్రతి ఒక్క నటుడు కూడా వారణాసిలోని తన పాత్ర కోసం ఎంతో కష్టపడుతున్నారట. మరోవైపు టెక్నీషియన్స్ సైతం ఎంతో కష్టపడుతూ ఈ సినిమాని భారీ స్థాయిలో అయితే నిర్మిస్తున్నారు. ఓవరాల్గా వారణాసి వచ్చే ఏడాది ఏప్రిల్ 7న రిలీజ్ అనంతరం టాలీవుడ్ జెండాని హాలీవుడ్లో పాతటంతో పాటు భారతీయ సినీ చరిత్రలో సూపర్ స్టార్ మహేష్ బాబు, జక్కన్న ss rajamouli సరికొత్త సువర్ణాధ్యాయాన్ని బంగారు అక్షరాలతో లిఖించడం ఖాయమని అయితే మనకు తెలుస్తోంది.